శవాకారంలో అధిదేవతలందరినీ ప్రార్థన చేశారు. వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి కదా మనం. ఏ రకంగా వెళ్ళాలి, ఎటువంటి రూపాలతో వెళ్ళాలి, వారు ఏ రూపంలో వెళ్ళాలని అనుకుంటే ఆ దానికి కావలసిన రూపం సహజంగా వచ్చేస్తుంది. ధర్మరాజు గారు ఏ రకంగా విరాట మహారాజు దగ్గరికి వెళ్ళి ఆయన కొంతకాలం సేవ చెయ్యాలి అనుకున్నారని కంకహ, తెలుగులో ఆయన అన్నారు కంకు భట్టు, కంకు భట్టు అని అంటున్నాం. కంకహ, కంకహ అన్న పదానికి అర్థం ఏమిటని వెతికితే దొరికింది ఏమిటంటే యమధర్మరాజు అని. ఈయనెవరు? ధర్మదేవత కొడుకు. కొడుక్కి తండ్రికి తేడా లేదని ఇంతకు ముందే చెప్పాను కదా, ఆత్మావై పుత్రనామాసి అని. నేను కంకుణ్ణి అని విరాట మహారాజు దగ్గరికి వెళ్ళి చెప్తుంటే అర్థం ఏంటంటే నేను ధర్మరాజుని, యమధర్మరాజు కొడుకుని. ఆయనకి కంకుడన్న పేరు తెలిసింది కానీ ఈ అర్థం ధర్మరాజు గారి యొక్క నోట అసత్యం పలికించకూడదని అంతరార్థంలో ధర్మరాజు అని అర్థం వచ్చేలాగా నామకరణం. నామకరణాలు ఏంటి సార్? ఇది వ్యాసుల వారంటే సామాన్యమైనటువంటి స్థితి కాదు. కంకహ కపట బ్రాహ్మణుడు, అలాగే యమధర్మరాజు. యమధర్మరాజు నిజానికి యమధర్మరాజేనా ఆయన అంటే ధర్మదేవత అంశ. ధర్మదేవత అంశం అధికంగా యమధర్మరాజులో ఉంటుంది కాబట్టి యమధర్మరాజు అంటారు. ఎందుకంటే పాండురాజు కుంతీదేవిని కొడుకు కావాలని కోరుకునేటప్పుడు ధర్మాత్ముడైన కొడుకు పుట్టాలి, ధర్మును ఆరాధింపుము. యమధర్మరాజును ఆరాధించని పర్టికులర్గా చెప్పాలి, ధర్ముని ఆరాధింపుము. వాక్యం చూడొచ్చు. మరి ధర్ముడు అంటే ఎవరంటే యమధర్మరాజే. ధర్ముడు అనుకుంటే యమధర్మరాజు ఉంది, అదే కాదని అనం. ధర్ముడు అనే దేవత ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన ఎవరని? ధర్మానికి ఆధారమైన సత్యం, అహింస ఇలాంటివన్నీ ఉంటాయి చూసారా, ఈ గ్రూప్ అన్నింటికీ హెడ్ ఆ అంశ ధర్మరాజు గారు అంటే సామాన్యమైనటువంటి అంశ కాదు. కోపమొకింత లేదు మొదకోటికి కొంగు కొసిండి సత్యమా రూపము తారతమ్యముల రొంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపము లేని నిశ్చలుడు ఇటు కృత లక్షణుడై ద్వాపర లక్షణుడనకు ఒప్పునకో అల ధర్మనందను.
ధర్మరాజు కూడా ఒక సామాన్యమైనటువంటి రాజు, ఒక మనిషి అనడానికి వీలైనటువంటిదా? కోపం అనేది ఆ ముఖంలో లేదు అసలు. అంచేత కృష్ణ పరమాత్మ ఏమన్నారు ఉద్యోగ పరంలో? అలుగుట ఏ ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రుడే అలిగిన నాడు సాగరములన్నీ ఏకము కాక సముద్రం అల్లకల్లోలం అయిపోతాం. కోపం లేదు, కోపం ఒకంత లేదు. పొదకోటికి కొంగు పసింది. ధర్మం సత్యం కలిగినటువంటి వారు కొంగు కట్టిన బంగారం లాంటి వాడు వాడుకోవడానికి సిద్ధంగా ఉన్న ధనం ఆయన. సత్యము ఆరూపము, సత్యానికి ఒక రూపాన్ని కలగజేస్తే ధర్మరాజు వాడు. తారతమ్యము లెరుంగు స్వతంత్రుడు, ఇది మంచా చెడా అని స్వతంత్రంగా తెలుసుకోగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వాడు. నూతన ప్రియాటోపము లేని నిశ్చలుడు, ఏదో కొత్తది వచ్చింది కదా దాని వెనకాల పరిగెడదామా అనేటువంటి లక్షణం లేదు. మరి ఎలాంటి వాడు? కృతలక్షణుడై కృతయుగంలో ఉండవలసిన వాడి లక్షణం కలిగి ద్వాపర యుగంలో ఉన్నటువంటి వాడు ధర్మరాజు గారు. అంచేత ధర్మరాజు గారు ఆయన ఏ పేరుతో వెడుతున్నారు అంటే, నేను ధర్మరాజుని వెడు నీ దగ్గర పనిచేయడానికి వచ్చానయ్యా అని చెప్పాడు. కానీ అర్థం కాలే. ఎంత లోతుగా చెప్పుంటే కానీ మనకే కానీ అర్థం కాలే. విరాట్ రాజుకి ఏం అర్థం అవుతుంది? కంకుట్ట అనుకున్నారు, సరే మంచిదే. కంకు భట్టు ఏం చెప్తావు నువ్వు అన్నారు. ఏమేం చేస్తూ ఉంటారు? శ్రౌత, స్మార్త, జ్యోతిష, వేద విహిత కర్మలు ఏవైతే స్మార్తానికి సంబంధించినటువంటి కర్మ, జ్యోతిషానికి కర్మ, నిమిత్త శకునాలకు సంబంధించినటువంటి నీతో ఆడటానికి పాచికలు కూడా సిద్ధంగా ఉన్నాయి. సరదాగా పాచికలు ఆడుకున్నాం. ఎందుకు? రేపొద్దున్న దుర్యోధనుడు పాచికలు ఆడదాం రా అంటే ప్రాక్టీస్, ఆడి గెలవటం కోసం. ఈ పాచికలు వాటి రంగు దాని గురించి రేపు వివరిస్తా కాస్త ముఖ్యంగా. అంచేత నీతో సరదాగా పాచికలు కూడా ఆడటానికి ఉన్నాయా, ఈ పని చేస్తానన్న. తర్వాత భీమసేనులు వారు వచ్చారు. వంట సామ వంట వండడానికి కావాల్సినటువంటి సామగ్రి ఏమిటో వాటన్నింటిని సిద్ధం చేసుకుని ఆయన వచ్చాడు. ఆయన వచ్చి పరిచయం చేసుకుంటాడు. దేవా నాలవ జాతి వాడ నేను అర్థిం వల్వగా వచ్చి, నా అంతటి నేను కోరి, అర్థి అంటే కోరి, నా అంతటి నేను కోరి నీకు సేవ చెయ్యాలనేటువంటి ఉద్దేశంతో వచ్చానయ్యా. ఓ రాజా దేవా, నాలవ జాతి వాడా, నేను నాలుగవ జాతి వాణ్ణి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అంటే నేను శూద్రుణ్ణి అని చెప్పారని ఆ రాజుగారికి అర్థమైంది. మనకు కూడా ఇప్పటిదాకా ఇదే అర్థమైంది. ఇది కాదు ఆయన చెప్పింది.
నాలుగో జాతి వాడిని నేను అంటే వాయువు కొడుకునైన భీముణ్ణయ్యా నేను అని చెప్పాడు. అది ఆయనకు అర్థం కాదు. పృథివ్యాపస్తేజో వాయురాకాశ, పంచభూతాల్లో నాలుగవ భూతం ఏది? వాయువు. అంచేత పంచభూతాల్లో నాలుగో జా దాని జాతి వాడినయ్యా నేనంటే ఇక్కడ ఏదో ఉన్న విభాగానికి జాతి వాడని వీడు ఈయన అనుకున్నాడు. ఆయన చెప్పటం చెప్పటం భీముణ్ణే నేను వచ్చానని చెప్పేశాడు. వాయుపుత్రుణ్ణి భీముణ్ణి వచ్చాడు. సరే, అర్జునుడు బృహన్నల అనేటువంటి పేరు వేడి రూపంలో వచ్చారన్నారు. ఈయన గురించి వివరణ రేపు ఎలాగా వస్తుంది. అర్జునుడు సామాన్యమైన వివరణ కాదు, అది ఉన్నది. ఆ అర్జునుడి యొక్క స్థితి ఏమిటి అంటే అమితాఖ్యానక శేఖలం గొలచి వేదార్థామలాఛాయై సుమహద్వర్గ చతుష్క పుష్ప వితతిన్ శోభిల్లి కృష్ణార్జునోత్తమ నానాగుణ కీర్తనార్థ ఫలమై ద్వైపాయనోద్యాన జాత మహాభారత పారిజాతమరున్ ధాత్రీసుర ప్రాప్యమై. మహాభారతం అంటే ఏమిటో అన్నారు. వ్యాసుల వారు అనేటువంటి వనంలో పెరిగినటువంటి కల్పవృక్షము, ద్వైపాయన ఉద్యానవనంలో పెరిగిన కల్పవృక్షము. ఆ కల్పవృక్షంలో ఉన్న ఆ వృక్షం కదా అది. ఆ వృక్షానికి ఉన్నటువంటిది ఏమిటండి? ఆ వృక్షానికి అమితంగా ఆకులు ఉన్నాయి. చెట్టుకు చాలా ఆకులు ఉంటాయి కదా. మహాభారతంలో అమితంగా కథలు ఉన్నాయి. నీకు జ్ఞానాన్ని పంచే కథలు అనే ఆకులు. అమితాఖ్యానక శాఖలన్వలచి వేదార్థామలఛాయై, దాని నీడలోకి నువ్వు వచ్చావనుకో నీకు అర్థమయ్యేది వేదార్థం. దాని నీడ వేదార్థం. వేదార్థామలఛాయై సుమహద్వర్గ చతుష్ట పుష్ప వితతిన్, నాలుగు పువ్వులు ఉన్నాయి. ధర్మార్థ కామ మోక్షములు అన్నవి నాలుగు పువ్వులు. రెండు పళ్ళు ఉన్నాయి. కృష్ణార్జునోత్తమ నానాగుణ కీర్తనార్థ ఫలమై, కృష్ణుణ్ణి అర్జునుణ్ణి నరనారాయణుణ్ణి కీర్తించేటువంటి ఫలాలు. ఇంకా మోక్షం కాదు నీకుందండి. ద్వైపాయనోద్యాన జాత మహాభారత పారిజాతము అమరం ధాత్రీశ్వర ప్రార్థ్యమై, అటువంటి కల్పవృక్షం కాబట్టి ఈయన వచ్చినటువంటి వాడు కృష్ణునితో సమానమైన సామర్థ్యం కలిగినటువంటి వాడు, తనకు కూడా కృష్ణ అన్నటువంటి నామం కలిగినటువంటి వాడు. అంచేత ఇప్పుడు ఉన్నటువంటిది ఏమిటంటే షండుని రూపంలో స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక. ఇలా ఉండేది ఎవరండి? భగవంతుడు. దేవుడు స్త్రీ అన్నాను అనుకోండి, పురుషుడు కాదా అండి అంట. దేవుడు పురుషుడు, స్త్రీ కాదా అండి అంట.
ఈ రెండు కాదో, నపుంసకుడు స్త్రీ కాదు పురుషుడు కాదో, అది కూడా కాదో అని. మరి ఇంకా ఆయన ఏమిటంటారండి అన్నారు. వీటన్నింటికీ వెనక ఆధారమైన వాడు ఆయన, దండం పెట్టుకోవాలి. వెనుక అన్నికి తానయ్యి, వీటి అన్నింటికీ ఆధారంగా ఉన్నటువంటి వాడు పరమాత్మ. కాబట్టి ఇప్పుడు స్త్రీ రూపము కాదు, పురుష రూపము కాదు, ఏ రూపమో చెప్పడానికి వీలు లేనటువంటి రూపంలో ఉన్నట్టు నాట్యం నేర్పడానికి ధర్మంగా ఉన్నటువంటి వారికి శాపం కూడా వరమవుతుంది అన్నదానికి ఉదాహరణ ఆయన ఈ పేడి రూపం. ఈ రూపంలో వచ్చి నేను గుర్రాన్ని సంరక్షణ చేస్తానని, అలాగే గోవుల్ని సంరక్షణ చేస్తానని ఈ ఐదుగురు మాలిని అనేటువంటి పేరుతో ద్రౌపదీదేవి విరాట మహారాజు యొక్క కొలువులో ఉద్యోగాలు సంపాదించారు. వారి వారి పనులు నెరవేరుస్తున్నారు. నాలుగు మాసాలు అయింది. నాలుగు మాసాలు అయిందని తిక్కన గారు చెప్పాల. నాలుగు మాసాలు అయిన తరువాత బ్రహ్మోత్సవం జరిగింది. ఆ బ్రహ్మోత్సవం జరిగిన సందర్భంలో అనేక మంది మల్లులు వచ్చారు. ఆ మల్లుల్లో ఒక మల్లుడు విరాట మహారాజు దగ్గరికి వచ్చి, నన్ను జయించిన వాడు ఎవడూ లేడయా, ఎవరైనా నీ రాజ్యంలో ఉంటే పిలవచ్చు అంటే, ఇంకా మన వాళ్ళ కాదులే, ఇలా వీటిలో మనం ఇక్కడ చూపించగల శక్తి కలిగిన వాళ్ళు అంటే ధర్మరాజు గారు చెప్పారు, ఒంటరి పాటు ఉన్నాడు కదా వాడు పిలుస్తాను. అవును నిజమే, ఆకారం చూస్తే అలాగే అనిపించింది పిలవండిరా, ఇంతకుముందు ఈ మధ్య చాలా మంది మల్లులతో యుద్ధం చేస్తున్నారు. కచ్చ అమరబట్టి కాళ్ళును చేతులు వ్రేలా. భీమసేనుల వారి యొక్క పరాక్రమం ఎలాంటిదో ఇక్కడ చూపించారు. అంత బలవంతుడైనటువంటి మల్లుణ్ణి కచ్చ అంటే మల్ల యుద్ధం చేసేటువంటి ఆయన నడుముకి కట్టిన బట్ట, దానికి కచ్చ అని. కాబట్టి ఆ బట్టని తన నడానికి బిగించినటువంటి బట్టను తీసి ఆ ఎదురుగున్న అంత బలశాలైనటువంటి మల్లుణ్ణి ఇలా పెడితేనే కాళ్ళును చేతులు వ్రేలా, వాడి కాళ్ళు చేతులు నేల మీద వేలాడుతున్నాయి. నేల మీద విసిరి అవతల పడేశారు. చంపదలుచుకోలే, చంపామంటే అజ్ఞాతవాసం, భీముడు చంపాడని తెలిసిందంటే లేనిపోని కూడా. విరాట మహారాజుకి అబ్బా ఏ జయాన్ని నాకు కలగజేశాడు అని రేపటి సందర్భంలో వస్తుంది. భీమసేనుల వారి పరాక్రమం ఎలాంటిదో.
నీ బలము పుల్లావు మును నేల వహించిన నాగ కూర్మ గోత్రావన్ని వృద్ధి శాకరుల కావయ ఊరట పట్టు కాదే, సంభావన భోజనంబులకు పండువ కాదే, మహోగ్ర కోప రేఖా విభవాంబు వైరులకు కాలము చేరువ కాదే పావని. ఆ భీమసేనుల వారిని, ఆ వాయుదేవుల వారిని, ఈ పంచభూతాలు శివుని యొక్క రూపం కాబట్టి ఆ శివస్వామిని, అలాగే విష్ణుదేవుల వారిని, హరిహరనాథుల్ని మనందరినీ రక్షించాలని కోరుకుంటూ విరాట పర్వం కథాఘట్టంలో కీచక వధ ఎలా జరిగినదో రేపటి రోజున నర్తనశాల సినిమా తీస్తే దానికంటే సక్సెస్ అయింది ఇంకోటి ఏం లేదు. అంత చక్కగా తిక్కన నాటకీయత అంటారు. ఎంతో నాటకీయ పక్కీలో మహాభారతం విరాట పర్వంలో అందులో ఉన్న అంతరార్థాలను కూడా వివరించుకుంటూ యథాశక్తి ప్రయత్నం చేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
అందరికీ మా పునః స్వాగతం, నమస్కారాలు. ఈరోజు రాజమహేంద్రవరం పుణ్యం చేస్తుందా లేదా ఈ ప్రజానీకం పుణ్యం చేస్తుందా అన్నదానికి ఈరోజు మా ప్రవచనంలో నన్నయ్య గారి గురించి ఇక్కడ నట్టాడింది, తిక్కన గారు ఇక్కడ నడయాడింది, ఇవన్నీ వింటుంటే ఇక్కడ సామాన్య ప్రజలందరూ కూడా ఈ యొక్క రాజమహేంద్రవరంలో ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నట్టుగా మాకు మా ప్రవచన ద్వారా కూడా చాలా బాగా అర్థమైంది. అలాగే ఇక్కడ ఈ ప్రవచనంలో నిజంగా మనం మనమే వాడుకోవట్లేదు అంటే మనం ఆయనకి తగిన సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం అని బాధపడినప్పటికీ మరి తప్పదు కాబట్టి అందుకనే మూడు రోజులు ఈ కార్యక్రమంలో ఈ విరాట పర్వాన్ని ఆయన మనకి కంటిన్యూ చేసి మిగతా కీచక కీచకుడి వధ, అలాగే నర్తనశాల, ఇలా ఈ విధంగా ఇంకా ఉండే విరాట పర్వంలో ఉండే భాగాలన్నీ కూడా రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా ఆయన మనకి ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి నిజంగా రాజమహేంద్రవరం ప్రజలకి మంచి ఒక వరంగా ఆయన మనకి ఇవ్వ ఇవ్వడం మన అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇంత వీనుల విందుగా అందరూ విని ఈ యొక్క కాలక్షేపాన్ని ఈ యొక్క అనుకుంటున్నారు. ఈ కూర్చున్న వాళ్ళు కాదు, ఇక్కడ సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో ఆయన యొక్క గొంతుక వెళ్ళింది. అలాగే మా ప్రతి సెల్ ఫోన్లోనూ లైవ్ వెళ్ళిపోయింది ఈ యొక్క కార్యక్రమం, ఈ విరాట పర్వం. ఇంతమంది ఈ యొక్క వ్యూయర్షిప్ని కోరుకుని మా రామ్మూర్తి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈయనకి మా గురువు గారు అద్దంకి ప్రభాకర్ శ్రీరామచంద్రమూర్తి గారు అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించ ముగి ఈ రోజుకి ముగిస్తూ, రేపు మళ్ళీ ఎల్లుండి ఇదే టైంలో అంటే ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మళ్ళీ ఈ విరాట పర్వాన్ని కొనసాగించవలసిందిగా ఆయన్ని కోరి ప్రార్థిస్తూ నా నేను సెలవు తీసుకుంటున్నాను. మా గురువు గారు ఒక్క రెండు నిమిషాలు ఆయన్ని అభినందనతో మన ఈ మళ్ళీ అంటే రేపు ఎల్లుండి కంటిన్యూ అవుతుంది కాబట్టి ఈ ఇప్పటి వరకు ఆయన కూడా ఈ యొక్క అభినందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
తప్పుకో. తప్పు నువ్వు వెళ్ళిపోక అడ్డంకి వెళ్ళిపోతున్నావు. లైవ్ వెళ్తున్నావు.
పిఠాపురం జగన్నాథం గారు చాలా ఆరాధ్యులు, ఆత్మీయులు. ఆయన కుమారుడు ఈవేళ ఇక్కడ మనకి మహాభారత విరాట పర్వాన్ని అద్భుతమైన రహస్యాలతోటి ఏదో కథగా కాకుండా దాంట్లో ఏ విధంగా దేన్ని ఎలా వర్ణించారు, ఎందుకు చెప్పవలసి, ఏ పదం ఎందుకు వచ్చింది, ఏ కథ ఎందుకు వచ్చింది వివరిస్తూ మనకి ఎంత అద్భుతంగా చెప్పారు. ఇంకా రేపు ఎల్లుండి కూడా వివరిస్తారు.
మీరు యూట్యూబ్లో
ఇటువంటి అదృష్టం మనకు కలిగించారు ఆయన.
సరే నెంబర్ చెప్పండి.
ఇన్నాళ్ళు మనం ట్రై చేస్తే ఈవేళ మనకు అవకాశం వచ్చింది. సద్వినియోగం చేసుకుని రేపు ఎల్లుండి కూడా విజయవంతం చేస్తామని కోరుకుంటూ ప్రత్యేక నమస్కరిస్తున్న వాళ్ళకి.
అయిపోయిందా? సేవ్ చేయండి మేడం, ఆర్కే.
దానికి పంపించండి.
సేవ్ చేయకపోతే నీకు
మా ప్రత్యేక కృతజ్ఞతలు మా గురువు గారికి కూడా.
నేను సేవ్ చేయకపోతే నా లింక్ ఓపెన్ అవ్వదు.
అలాగే రేపు ఎల్లుండి మళ్ళీ ఐదు టు ఏడు ఈ ఆ రెండు గంటలు కూడా ఈ విరాట పర్వాన్ని కొనసాగించ కోరి ప్రార్థిస్తూ ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని, ప్రవచన కార్యక్రమాన్ని ఈ రోజు ముగిస్తున్నాం.
పల్లవి అండి,
మా యొక్క మా అద్దంకి ప్రభాకర్ శ్రీరామచంద్రరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
వెంకటేశ్వర పైన.
అమ్మాయి వాళ్ళ అమ్మాయి
ఆహా, అవునా?
అమ్మాయి
ఒకసారి ఉండండి.
మా తదుపరి సాంస్కృతిక కార్యక్రమం.